అంటే ఉద్దాలకుడు సంజ్ఞ మేరకు సుజాత రహస్యాన్ని చెప్పింది. నాయన, నీ తండ్రి చనిపోయాడురా, నువ్వు నా కొడుకువి, కహోఢుడు ఆయన పేరు, ఆయన బంది చేతిలో ఓడిపోయాడురా అంటే, అవునా, నా తండ్రి ఓడిపోయాడా? ఆయన ఎలా ఓడిపోతాడు? ఎంతటి పండితుడు ఆయన? నేను ఆయన గురించి విన్నదేమిటి, మీరు చెబుతున్నదేమిటి? ఎవరెవరో చెబుతుంటే ఎవరో అనుకున్నాను, ఆయన నా తండ్రా? అర్ధరాత్రి వరకు వేదపారాయణ చేసేవాడు నా తండ్రా? ఆయన ఎలా ఓడిపోతాడు? ఆయన విన్నాడు, ఎవరెవరో అనుకున్నాడు. ఆయన ఇంటికి రాగానే చెబితే ఊరుకోరా అవన్నీ ఊళ్ళో వాళ్ళు అంటూ ఉంటారనేవాడు. ఈ రహస్యం తెలిసాక తట్టుకోలేవు. ఎవరు నా తండ్రిని చంపినవాడు, ఎవరు నా తండ్రిని చంపినవాడు, వాడి సంగతి నేను చూస్తా, వాదంలోనే చూస్తా, అది బ్రాహ్మణ లక్షణం, వాదంలోనే చూస్తా అని కత్తి పట్టుకుని బయలుదేరలేదు. చంపేస్తా, నరికేస్తా, దానివల్ల సమస్యల పరిష్కారం కావు అని అక్కడి నుంచి పట్టుదలగా శాస్త్రాలు చదువుకుని ఉద్దాలకుడి దగ్గర పది పన్నెండేళ్ళు పన్నెండేళ్ళు వయస్సు రాగానే జనక మహారాజు ఆస్థానానికి వెళ్ళాడు. వెళ్ళిన దగ్గర లోపల ఒక కోపం ఉంది కదా, కక్ష ఉంది కదా, ఒక ఉద్వేగం ఉంది కదా, అందుకని అక్కడికి వెళ్ళాడు. ద్వారపాలకుడు అడ్డు పెట్టేశాడు, సహజంగానే అడ్డు పెడతారు. ఎనిమిది వంకర్లు, శరీరంలో అన్నీ వంకర్లే. పిల్లాడు వయస్సు పన్నెండేళ్ళు లేదు, ఈయనకి ఎవరు లోపలికి వెళ్ళనిస్తారండి? మామూలుగా పెద్దగా జరిగే పెళ్ళికి వెళ్ళాలన్నా శుభలేఖ ఉందా లేదా అని అడుగుతారు అనుమానం వస్తే. అందుకని ఈ లోపల ఆపేశారు. ద్వారపాలకుల కర్తవ్యాలు ఎలా నిర్వహించేవారో చూడండి, ఏం రికమెండేషన్లు పనికిరావు అక్కడ. ఆపేశారు. ఆపేస్తే నేను జనక మహారాజును కలవాలని. ఏమిటి కలవాలంటే ఏమిటా, ఏమైనా సంక్షేమ పథకాలు ఏమైనా ఉన్నాయా, నీకేమైనా ఇస్తారన్నా ఏమిటి ఇక్కడ, నేను ఊరికే అలా వెళ్ళిపోనిస్తారు ఏమిటని. నేను పండితుణ్ణి, నన్ను ఏ శాస్త్రంలోనైనా పరీక్ష చేసు. ఆహా, ఇదో ఇంత ఉన్నావో లేదో, ఇసుమంతి సంగతియో ఇసుమంత టింగణావో అని ఆముక్తమాల్యదలో చెప్పినట్టుగా పిట్ట కొంచెం కోత ఘనం అన్నట్టుగా ఉంది, నువ్వంత పండితుడువా నిజంగా? అవునా, అయితే నేను అడిగే ప్రశ్నకు జవాబు చెప్పు, అప్పుడు లోపలికి పంపిస్తా అన్నాడు. ఆ ద్వారపాలకుడు అంత సూక్ష్మ బుద్ధి కలిగినవాడు, కేవలం వాచ్మెన్ కాదు. వేసుకో, నేను సిద్ధంగా ఉన్నాను అంటే ఆశ్చర్యకరమైన మాట అడిగాడు. ఒక డేగ ఉంది, రెండు డేగలు కలిసినట్టుగా ఉంటాయి ఆకాశంలో, కానీ రెండింటికి కలిపి రెండే రెక్కలు, అటో రెక్క ఇటో రెక్క. ఆ రెండు రెక్కల రెండు డేగలు నిత్యము భూమి మీద వాలుతూ ఉంటాయి, ఏమిటవి అన్నాడు. ఎంత సూక్ష్మమైన ప్రశ్న. ఏదో A plus B whole square is equal to A square plus B square plus two A B అన్నంత తేలిక కాదు ఇది. లేకపోతే for every action there is an equal and immediate reaction అన్నంత తేలికైన జవాబు కాదు ఇది. సవర్ణ దీర్ఘసంధి సూత్రము చెప్పుము అంటే ఆ ఈ ఊరులో సమానమైన వర్ణములు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశమగును అని చెప్పినంత తేలికైన వ్యవహారం కాదు ఇది. ఏ కితాబులో దొరుకుతుంది ఈ ప్రశ్నకు జవాబు అని ఆరుద్ర గారు అన్నట్టే సూక్ష్మ బుద్ధితో గ్రహించవలసింది. అష్టావక్రుడి బుద్ధి.
Like, comment, and subscribe.
అబ్బా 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 ఆహా అట్నా.